ఏడు వేలు ఎవరిస్తున్నారు? ఇది చెప్పాం కదా ఎలక్షన్ ముందు, మీరు ఓటేయండి, మూడు నెలల బకాయిలు మూడు వేలు, ఈ నెల వచ్చే నాలుగు వేలు కలిపి ఏడు వేలు, జూలై నాలుగు వేలు లెక్కన ఇస్తారు. మూడు వేలు ఇస్తున్నారా? మూడు వేలు ఇస్తున్నారా? ఇప్పుడు ఇది మాట తప్పకుండా ఆరు వేలు ఇచ్చారు, సరేనా? ఇంక నుంచి ప్రతి నెల నీకు ఆరు వేలు ఇస్తారు. బకాయిలు వెయ్యి వెయ్యి రూపాయల లెక్కన నాలుగు వేలు ఈ నెల, వచ్చే నెల ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటూ మీకు అందరికీ ఈ నెల ఏడు వేలు ఇచ్చారు. వచ్చే నెల నుంచి నాలుగు వేలు, మూడు వేలు బకాయిలు, నాలుగు వేలు ఈ నెల, వచ్చే నెల నుంచి నాలుగు వేలు ఇస్తారు, సరేనా? సరేనా? ఏడు వేలు అది, సరేనా? అదే జాగ్రత్తగా పెట్టుకో డబ్బులు. నమస్కారం. ఈరోజు ఇక్కడ మీ అందరికీ తెలుసు, మొట్టమొదటి ప్రభుత్వ కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఇది ఎన్టీఆర్ గారి భరోసా అనే పేరుతో వృద్ధాప్య పెన్షన్, రకరకాల పెన్షన్లు, ఇరవై ఐదు రకాల పెన్షన్లు ఇందులో ఇవ్వడం జరిగింది. వృద్ధాప్య పెన్షన్ ఒకటి, అది గత మూడు నెలల నుంచి వెయ్యి వెయ్యి రూపాయలు, ఈ నెల నాలుగు వేల రూపాయలు కలిపి ఏడు వేలు అందించడం జరిగింది. ఒక్క టీడీపీ ప్రభుత్వంలోనే రెండు వందల నుంచి మొదలుపెట్టిన ఈ పెన్షన్ రెండు వేలు వరకు చేసి చంద్రబాబు నాయుడు గారు ఆపడం జరిగింది. దాని తర్వాత గత ప్రభుత్వంలో ఐదేళ్లలో మీ అందరికీ తెలుసు, వెయ్యి రూపాయలు రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. అది కూడా కాకుండా దివ్యాంగుల పెన్షన్ అయితే మూడు వేల నుంచి ఆరు వేలు వరకు జ ఇవ్వడం జరిగింది. సో ఈ మాదిర డిసేబుల్ పెన్షన్లు కానీ ఐదు వేలని పదివేలు, ఇలా పదివేలని పదిహేను వేలు ఆ మాదిర ఈరోజు పొద్దుటి నుంచి ఒక ఎనిమిది దగ్గరలో ఎనిమిది పంచాయతీల్లో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఇంటికి తీసుకెళ్లి స్థానిక నాయకులు లబ్ధిదారులకి అందించడం జరిగింది. ఆల్మోస్ట్ ఇప్పుడు డెబ్బై పర్సెంట్ వరకు పూర్తయిపోయింది. ఈ రోజు రాత్రిలోగా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయాలని సచివాలయ సిబ్బందిని కానీ అధికారులు కానీ అదేవిధంగా వాళ్ళతో కలిసి స్థానిక నాయకులు కూడా పనిచేయాలని చెప్పి అందరినీ కోరుకోవడం జరిగింది. కాబట్టి మనము ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మనల్ని అందరినీ దీంట్లో పాత్రలు చేసిన దానికి మనం ఇచ్చిన మాట ఏదైతే మేము ఎలక్షన్స్ ముందు వచ్చి మీకు అందరికి చెప్పామో ఏడు వేలు ఇస్తాం పెన్షన్లు అని చెప్పి, దాన్ని ఈరోజు మొట్టమొదట వాగ్దానంగా ఆయన ఇచ్చిన మాట తప్పకుండా నెరవేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా మనం ఎన్నో చెప్పున్నాం, ఇల్లు చెప్పున్నాం, రోడ్లు చెప్పున్నాం, కాలువలు చెప్పినాం, అవన్నీ కూడా దశల వారీగా తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని, ఈ సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో ప్రజలకి అందివ్వగల సమర్థవంత నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను మరోసారి. కాబట్టి మనము మీరు నన్ను అత్యంత భారీ మెజారిటీతో గెలిపించి మీ ఎమ్మెల్యేగా చేసుకున్నందుకు మీకందరికీ ప్రతి గ్రామంలో ఎనభై రెండు పంచాయతీల్లో కూడా ఏవైతే చెప్పున్నానో అవన్నీ కూడా తప్పకుండా దశల వారీగా మీలోకి వచ్చి మీకు ఈరోజు నేను ప్రతి కాలనీలోకి వెళ్ళి మీకు సేవ చేసేలాగా నేను రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగినా కానీ నేనొచ్చి మీకు ఇవ్వడం, అది మీరు అందుకొని మీ ముఖంలో ఆనందం చూడడం నాకు ఎంతో సంతోషం అనిపించింది. కాబట్టి తప్పకుండా ప్రజలకి ఎటువంటి అవసరం ఉన్నా, ఎటువంటి మేము ఇచ్చిన మాటలు జరపాలన్న ప్రభుత్వ కార్యక్రమాలకి తప్పకుండా నేను మీ ఊర్లకు వస్తాను, మీలో ఒకదాన్నే తిరుగుతాను, మీకు సేవ చేస్తానని చెప్పి మరోసారి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అందరికి నమస్కారం.